సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ లో మాజీ ప్రధాని దివంగత పివి నరసింహారావు జయంతి సందర్భంగా ఆయన చిత్రపటానికి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలతో కలిసి మంత్రి పొన్నం ప్రభాకర్ పుష్పాంజలి ఘటించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ తెలంగాణ హుస్నాబాద్ నియోజకవర్గం ముద్దుబిడ్డ పివి నరసింహారావు అన్నారు. మన దేశానికి ప్రపంచ దేశాలలో ఎంతో పేరు తెచ్చిన గొప్ప వ్యక్తి అని, విద్యకు ప్రాధాన్యతనిచ్చి నవోదయ కేంద్రీయ విద్యాలయాలు తెచ్చి విద్యా వ్యవస్థలో నమూలమైన మార్పులు తీసుకువచ్చారన్నారు. పివి చూపిన మార్గదర్శకంలో కాంగ్రెస్ పార్టీ శ్రేణులమంతా నడవాలని కోరుకుంటున్నట్లు పేర్కొన్నారు.
హుస్నాబాద్ నియోజకవర్గ ముద్దుబిడ్డ పివి నరసింహారావు గారు ఈ దేశానికి, ప్రపంచానికి ఎంతో పేరు తెచ్చినటువంటి వ్యక్తి. భారత ప్రధానమంత్రిగా అనేక రకాల సంస్కరణలు తీసుకొచ్చి చిరస్మరణీయుడిగా ఉన్నటువంటి పివి నరసింహారావు గారికి ఈ సందర్భంగా జయంతి జరుపుకుంటా ఉన్నాం. వారి ఘనంగా నివాళులు అర్పిస్తూ వారు చూపెట్టిన మార్గదర్శకత్వంలో మేమందరం నడవాలని, యువత కూడా నడవాలని, ఒక కష్టపడి పనిచేసే మనస్తత్వంతో ఎక్కడో వంగరలో జన్మించిన వ్యక్తి ఆనాడు నవోదయ విద్యాలయాలు తీసుకొచ్చి ఒక విద్యా వ్యవస్థలో సమూలమైనటువంటి హెచ్ఆర్డి మినిస్ట్రీని ఏర్పాటు చేసి ఒక సమూలమైన మార్పు తీసుకొచ్చినటువంటి వ్యక్తి. కేంద్రీయ విద్యాలయాలు కావచ్చు, ఇటువంటి విధానాలు తీసుకొచ్చి విద్యా ప్రాధాన్యతను చెప్పినటువంటి వ్యక్తి. అందుకే పివి నరసింహారావు గారిని ఈరోజు యువత విద్యార్థులందరూ కూడా ఒక స్ఫూర్తిగా తీసుకోవాలి. వారు ఈ ప్రాంత బిడ్డగా, తెలంగాణ బిడ్డగా, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా, దేశ ప్రధానిగా చేసిన సేవలని సందర్భంగా జ్ఞాపకం చేసుకుంటూ వారికి ఈ జయంతి సందర్భంగా ఘనంగా హుస్నాబాద్ కాంగ్రెస్ నియోజకవర్గ పక్షాన ఘనంగా నివాళులర్పిస్తా ఉన్నాం.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.